వర్కర్స్, మధ్యాహ్న భోజనం వంట వండి పెట్టే ఆయాలు ఆయా స్కూల్స్లో ప్రయారిటైజ్ చేస్తూ ఉన్నాం. నెలల తరబడి వాళ్ళకి జీతాలు లేవు, ఏఎన్ఎంస్ నెలల తరబడి లేవు. మేము ప్రయారిటైజ్ చేసుకొని ఆశా వర్కర్స్కి, అంగన్వాడీస్కి, ఆయాలకి, మధ్యాహ్న భోజనం వంట చేసి పెట్టేవాళ్ళకి, అట్లాగే ఇంకా ఈ రకంగా మరీ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ మహిళలు మన సమాజానికి కావాల్సిన సేవ చేస్తూ ఆ భరిస్తున్నటువంటి వాళ్ళ ముందు ప్రయారిటీ చేసి వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నాం. ఇది మా కమిట్మెంట్, కన్సర్న్. అట్లాగే మీకు ఇప్పుడే చెప్పాను, ఇక మీరు చిన్న చిన్న వాళ్ళకి బిల్స్ ఇవ్వలేదని అన్నారు. సార్, మేము అసలు రాగానే ముందు మొదలుపెట్టిందే ముందు 10 లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ముందు వాళ్ళ బిల్స్ క్లియర్ చేయండి అని చెప్పాం. ఎన్ని బిల్లులండి మీరు పెండింగ్ పెట్టిపోయింది? 40,000 కోట్లు అండి, 40,000 crores. ఏంది ఇది? పని చేయించుకుంటారు వాళ్ళు బిల్లులు ఈ రీతి. సో ప్రయారిటీ చేసుకొని మరి కింది స్థాయిలో చిన్న చిన్న ఉన్నటువంటి వాళ్ళ ముందు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అట్లాగే మిగతా వాళ్ళకి కూడా చేస్తాం. అడ్మినిస్ట్రేషన్ సంబంధించి పేద ప్రజలకు మేము ఇచ్చినటువంటి పిలుపు మేరకు గ్యారంటీలకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, ఇవన్నీ చేస్తూ కూడా మళ్ళీ మేము బడ్జెట్లో మేము కేటాయించింది ఒకసారి చూడండి. రైతు భరోసాకి 15,075 కోట్లు, 15,075 crores మేము బడ్జెట్లో ఏం మార్క్ చేసాం రైతు భరోసా కోసం. చేయూత కోసం 14,860 కోట్లు దీంట్లో కేటాయించాం. ఇందిరమ్మ హౌజెస్ రేపొద్దున 11వ తారీఖు నాడు లాంచ్ చేస్తా ఉన్నాం. మీరు 10 ఏళ్ళు ఊరబెట్టారు, ఉన్న ఇల్లు బాగొడుతుంది, ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ రైతులు. నేను చెప్పాం, రేపు భద్రాచలంలో 11వ తారీఖు నాడు ఇందిరమ్మ ఇల్లు ఈ రాష్ట్రంలో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్ళకు తగ్గకుండా అందరికీ ఇచ్చేటువంటి కార్యక్రమానికి లాంచ్ చేస్తా ఉన్నాం. It's going to be another milestone. దయచేసి ఇది పేదల కోసం పెట్టింది. అట్లాగే మహాలక్ష్మి స్కీమ్ కోసం 7,230 కోట్లు, అట్లాగే మహాలక్ష్మి ఆర్టీసీ వాళ్ళ కోసం 4,084 కోట్లు ఇస్తూనే ఉన్నారండి ప్రతి నెల వాళ్ళకి. వాళ్ళకి ఎక్కడ బకాయిలు పెట్టలేదు కదా. వాళ్ళలాగా మేము ఫ్రీగా ఇస్తున్నాం ఎక్కడమ్మా అని చెప్పి వాళ్ళే వాళ్ళ టికెట్లు ఇవ్వకుండా, డబ్బులు ఇవ్వకుండా ఆర్టీసీని మనోదీసే కార్యక్రమం చేయలే. పెండింగ్ ఉన్నటువంటి బాండ్స్ ఉంటే కూడా వాటికి కూడా డబ్బులు రిలీజ్ చేసేవాళ్ళు.
ప్లస్ టికెట్లకు సంబంధించి ప్రయాణం చేసే మహిళలకు సంబంధించి ప్రతి నెల డబ్బులు ఇస్తున్నాం. గృహజ్యోతికి సంబంధించి 2,418 కోట్లు కేటాయించాం. రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి 1,065 కోట్లు కేటాయించాం. ఎల్పిజి సిలిండర్ మహాలక్ష్మి కింద 723 కోట్లు కేటాయించాం. మొత్తం 53,196 కోట్లు వీటికి కేటాయించి మేము ప్రయారిటైజ్ చేసి అందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంకా మేము మా కమిట్మెంట్ ఏం కావాలండి వెంకట్ గారు?
మంత్రి గారు, సార్, మంత్రి గారు.
पानी का जो शॉर्टेज है या क्राइसिस जो भी है, उसमें गवर्नमेंट का क्या प्लान है? अगर